అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఈ రోజు నుంచి 3 రోజుల పాటు కూడా మరి కాసేపట్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. అలాగే ఈ నెల 19న ఏర్పడే భారీ అల్పపీడనంతో మరోసారి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ప్రజలు, రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తుంది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇప్పటికే ఎక్కడ చూసినా కూడా వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. ఇక మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక ముందుగా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ వర్షాలు కురుస్తాయి, తెలంగాణలో ఎక్కడ వర్షాలు కురుస్తాయి అనేది ఇక్కడ వాతావరణ శాఖ ఇచ్చిన రిపోర్ట్ను మీరు ఇక్కడే చూస్తున్నారు. ఆవర్తన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఇవాళ ఏపీలోని నెల్లూరు, ప్రకాశం, అల్లూరి, మన్యం జిల్లాలు వర్షాలు అయితే కురుస్తున్నాయన్నమాట. ఇక తెలంగాణలోని హైదరాబాద్ సహా పలు జిల్లాల్లో కుండపోత వానలు అయితే పడ్డాయి. ఇక రేపు కూడా ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. ఇక తెలంగాణలో కూడా అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక ఈ నెల 19వ తారీఖున ఏర్పడే బంగాళాఖాతంలో ఏర్పడే మరొక అల్పపీడనం కారణంగా మనకు మరొకసారి 5 రోజుల పాటు కూడా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఈ విధంగా రెండు తెలుగు రాష్ట్రాలను కూడా వర్షాలు కురుస్తాయని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వచ్చిన వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా.